Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, welcome to my show. Hi sir. అంటే కొంతమంది వ్యక్తులకి కొన్ని సినిమాలకి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు సార్. Murali Mohan గారంటే ఇండస్ట్రీలో పరిచయం అవసరం లేని మనిషి, ఒక లెజెండరీ స్థాయిలో ఉన్న వ్యక్తి. సో మీలాంటి వ్యక్తితో ఈరోజు మీ ఎదురుగా కూర్చొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నిజంగా నేను చాలా ఆనందంగా, ఇది నాకు దక్కిన భాగ్యంగా భావిస్తున్నాను sir.
Thank you.
Sir, Athadu అంటే ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన సినిమా, ఒక వెయ్యికి పైగా టీవీలో టెలికాస్ట్ అయిన మూవీ. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంతమంది, ఇది అంటే ఒక రామాయణం, ఒక మహాభారతం మనం చూస్తూనే ఉంటాం. ఎన్నిసార్లు చూసినా ఒక తన్మయత్వం, ఒక అనుభూతి వస్తూ ఉంటుంది.
అవును,
నేను మరీ అలాంటి ఒక దేవుడితో సమానమైన వాటి గురించి పోల్చట్లేదు, కానీ సినిమా పరంగా వచ్చేలేకే Athadu సినిమా కూడా అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది సార్. ఆ సినిమాకి మీరు నిర్మాత. సో ఈరోజు ఆ మూవీ రిలీజ్ అవబోతుంది, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది.
సార్
ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఒక సంచలనం సృష్టించింది అప్పుడే.
సార్
Mahesh Babu సినిమాల్లో one of the best film కింద చాలామంది చెప్తారు ఈ cinema.
sir
Especially Mahesh Babu range పెరిగింది ఇక్కడి నుంచి.
ఎగ్జాక్ట్లీ.
ఇది దీని కంటిన్యూషన్ ఇమీడియట్గా
అయితే అతడి తర్వాత పోకిరి పడింది
అతని తర్వాత పోకిరి, దీనికి వచ్చిన దీని సక్సెస్ దాన్ని అడ్వా అడ్వాంటేజ్ వచ్చింది పోకిరికి.
సార్.
అక్కడి నుంచి అలా ఇక నెంబర్ వన్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి.
సార్
సినిమా అప్పుడు రిలీజ్ అప్పుడు పెద్ద ఇంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చిన ఎక్స్పెక్టేషన్ ముందు లేదు.
సార్
దాని మూలంగా కానీ ఇంకా ఏదైనా మూలంగా కానీ అనుకున్నంత పెద్ద హిట్ కాల, కానీ లేట్గా గుర్తించారు.
సార్
టీవీస్లో రావడం మొదలుపెట్టిన తర్వాత అందరూ టీవీలో చూసి ఇంత సినిమా, ఇంత మంచి సినిమా, కామెడీ ప్రమాణంగా ఉంది, డైలాగ్ శుద్ధంగా ఉంది, డైరెక్షన్ బాగుంది, Mahesh Babu కొత్త రకంగా చేశాడు, ఇట్లా అన్ని పేర్లు వచ్చేసింది.
సార్
వచ్చిన తర్వాత అసలు కంటిన్యూస్గా ప్రతి కొన్ని వారాలు అయితే శనివారాల్లో కంపల్సరిగా
ఈ మూవీ పడని వారం అంటూ ఉండేది కాదు, ఏదో ఒక ఛానల్లో పడుతూ ఉండేది.
ఉండేది కాదు. చూసిన వాళ్ళు కూడా ఇదిగో ఈ బిట్టు చూడాలి, ఇదిగో ఈ కామెడీ సీన్ చూడాలి, లేకపోతే ఈ యాక్షన్ సీన్ చూడాలి.
అవును
యాక్షన్ కూడా మేము చాలా ఎక్కువ ఖర్చు పెట్టాము సినిమా.
అవును
క్లైమాక్స్ ఫైట్కి అయితే ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు తీశారు ఒక్క ఫైట్.
సార్.
దానికోసం సెట్ వేసాం, ఒకంటే ఒక పాడుపడిపోయిన ఒక చర్చి లాంటిది.
అవును, అప్పటికి త్రీ డీ టెక్నాలజీతో ఆ ఫైట్ షూట్ చేయడం నాకు తెలిసి అదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను సార్.
అదే అదే ఫస్ట్ టైం. అది ఫస్ట్ మాస్టర్ ఉండి డైరెక్టర్ గారు అడగనే కానీ కెమెరామెన్ అడిగింది కానీ ఎవరైనా సరే అందరు కలిసి అడిగిన దాని మీద దేనికైనా సరే దీన్ని బ్రహ్మాండంగా చేయండి సార్ అని చెప్పి మేము కూడా ఖర్చు గురించి ఆలోచించాలి.
సార్.
దాని మూలంగా యూకే నుంచి బ్రహ్మాండమైన కెమెరాస్ తెప్పించారు, దానికి సెట్ చేసాము. చాలా చూసిన వాళ్ళందరూ మాత్రం ఇది ఫైట్ వరకు ఇంగ్లీష్ పిక్చర్ లాగా ఉందండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంది అని చెప్పి మెచ్చుకోవడం జరిగింది.
సార్. సార్ మామూలుగా Murali Mohan గారి కెరియర్ విషయం మీరు ఎప్పుడైనా సరే మీ ప్రయాణం గురించి, మీ ప్రస్థానం గురించి మాట్లాడేటప్పుడు అదేదో సరదాగా అలా జరిగిపోయింది, సరదాగా సినిమాల్లోకి వచ్చేసాను, సరదాగా బిజినెస్లోకి వచ్చేసాను ఇలా చెప్తూ ఉంటారు. బట్ రియాలిటీ ఏంటంటే మీరు చుట్టూ ఉండే పరిసరాలని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. నాకు Athadu సినిమా ఎలా ఆన్బోర్డ్ అయిందని ఒక ఐడియా నేను అనుకుంటున్నప్పుడు నాకు నాకు ఒక ఆలోచన వచ్చింది సార్. Trivikram అనే వ్యక్తి స్రవంతి రవికిషోర్ వాళ్ళ బ్యానర్లో సినిమాలు చేస్తూ వాళ్ళ అసోసియేషన్ కూడా చాలా పెద్దది. వాళ్ళు అంత బాగా ఉన్నప్పుడు ఎక్కడో ఉన్న Trivikram తీసుకొచ్చి మనమే మొదటి సినిమా ఇద్దామని ఆలోచన చేశారంటే మీరు ఎంత అబ్జర్వ్ చేశారు Trivikram గారిని అప్పుడు?
అంటే అప్పుడు చాలా సినిమాలకి బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేసేవాడు ఆయన.
సార్.
సబ్జెక్ట్ సెలక్షన్ కానీ, సబ్జెక్ట్ వర్క్ చేయటం కానీ, లేకపోతే అతని సొంత సబ్జెక్ట్ అవ్వటం కానీ, ముఖ్యంగా స్క్రీన్ ప్లే, డైలాగు కంప్లీట్గా అతనే చేశాడు.
అవును. డైలాగ్స్.
ఆ సినిమాలన్నీ సక్సెస్ అని చూసిన తర్వాత రోజు నేను మా బ్రదర్ కిషోర్ గారు ఇద్దరం కలిసి కూర్చొని, మనం నెక్స్ట్ పిక్చర్ Trivikram కి ఇస్తే ఎట్లా బాగుంటుంది, అతన్ని మనం డైరెక్ట్ చేయ కూడా చేయొచ్చు కదా, స్క్రీన్ ప్లే బాగుంటుంది, మాటలు బాగుంటున్నాయి, అన్ని రకాలుగా బాగుంది, మనం ఫస్ట్ టైం ఛాన్స్ మనం ఇద్దాం.
అప్పటిదాకా అసోసియేషన్ అయితే లేదు మీకు Trivikram తో, ఎక్కడా కలవలేదు.
లేదు, కాకపోతే ఎక్కడ కలవలేదు.
ఓకే.
కాకపోతే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ పరిచయం చేసిన ఇది తెలుసు తప్ప అంతకంటే పెద్ద క్లోజు పరిచయాలు లేవు.
ఓకే. హ్మ్.
నేను అనుకున్న తర్వాత ఒకరోజు పిలిచాం, పిలిచి మంచి సబ్జెక్ట్ ఉంటే చెప్పండి సార్, మీకే డైరెక్షన్ ఇస్తాం, ఫస్ట్ టైం డైరెక్షన్ మన దాంట్లో చేయండి, పెద్ద సినిమా తీస్తున్నాం అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అంటే సార్ మీరు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి, కానీ మన రవికిషోర్ గారికి మాట ఇచ్చాము, దానికి మీరు ఒప్పుకునేటట్టే చేస్తాను, సెకండ్ పిక్చర్గా చేస్తానండి. అది ఎవరు హీరో అంటే పలానా హీరో అని చెప్పారు. సరే అయితే వెంటనే ఎన్ని రోజుల్లో అయిపోతుంది అంటే నెలలో అయిపోతుందండి, నెల నెల పదిహేను రోజుల్లో షూటింగ్ కూడా అయిపోతుంది అని అన్నారు.
ఓకే.
అయితే మేము ఈ లోపల సబ్జెక్ట్ అది మీరు చెప్తే సబ్జెక్ట్ ఓకే చేసుకొని మిగిలిన కాస్టింగ్ అంతా సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పి అంటే వెంటనే చెప్పారు. ఇక్కడే కూర్చొని ఎదురుకుంటే ఇలాగే కూర్చొని చెప్తే నెంబరు త్రీ అవర్స్ చెప్పారండి ఆ కథ.
సార్. సార్.
నేను మా బ్రదరు Trivikram ముగ్గురే, ఎవరికి చెప్పేసి లోపలికి ఎవరు రావద్దు, డిస్టర్బ్ చేయొద్దని ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చొని సినిమా చూ మా కళ్ళ కట్టినట్టు చూపించాడు సినిమా.
హ్మ్.
ప్రతి షార్ట్ ఎలా ఉంది అనేది చూసిన తర్వాత అప్పుడు అనిపించింది డెఫినెట్గా డైరెక్టర్గా కూడా చాలా మంచి పేరు తీసుకుంటాడు, ఇది స్క్రీన్ ప్లే బ్రహ్మాండంగా ఉంది, డైలాగ్స్ చాలా బాగున్నాయి అని అనుకున్నాం.
సార్.
బాగుందండి సినిమా, సబ్జెక్ట్ చాలా బాగుంది. హీరో గారికి కూడా ఒకసారి చెప్పాను, హీరో గారు చెప్పగానే ఆయన వెంటనే ఓకే చేశారు.
ఓకే.
ఆయన చేసిన తర్వాత నేనే ఒక్క అంతా అయిన తర్వాత సినిమా అయితే అద్భుతంగా ఉందండి, కానీ కొంచెం hero character beginning negative character లాగా ఉంది నాకు, ఒక్కటే ఒక పాజిటివ్ చేయడానికి వీలవుతా అంటే అయినా అన్నాడు.
అవును.
నా బ్రదర్ కిషోర్ కూడా అన్నాడు, వాళ్ళు ఇంటర్నేషనల్ సినిమాల్లో కూడా హీరో క్యారెక్టర్ నెగిటివ్ నుంచి స్టార్ట్ చేసి పాజిటివ్కి తీసుకెళ్ళటం
సార్. అప్పుడది ట్రెండ్ స్టార్ట్ అవుతుంది.
అని చెప్పేటప్పటికి నేను కూడా కన్విన్స్ అయ్యాను. సరేనండి, నెగిటివ్ అంటే మరీ నెగిటివ్గా ఏం లేదు, బట్ ఆ క్యారెక్టర్ అలా ఉంది కదా అని చెప్పిన దాని మీద చేశారు.
హ్మ్.
పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ కూడా రాశారు.
సార్.
రాసిన తర్వాత మేము ఒకటే చెప్పాం, మేము తీసి నేను ఇప్పుడు ఇరవై నాలుగు సినిమాలు తీసామండి, ఇరవై నాలుగు ఒక సినిమాలో ఒక ఎత్తు, ఇది ఒక కొత్త తరంగా కొత్త తరహాగా మంచి డైలాగ్స్ తోటి మంచి స్క్రీన్ ప్లే తోటి, మీరు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ పిక్చర్ కాకపోయినా సెకండ్ పిక్చర్ అయినా మాదే కాబట్టి ఈ పిక్చర్ చేస్తారు, పెద్ద సినిమా చేస్తారు కాబట్టి ఇది మీరు ఎలా అనుకుంటున్నారో అలా తీసి దీంట్లో మేము ఎక్కడ ఇంటర్ఫీర్ కాము, బడ్జెట్ విషయంలో కానీ టేకింగ్ విషయంలో కానీ మీకేం కావాలంటే తీసుకోండి, ఇది ఓపెన్గా ఆఫర్ ఇచ్చాం.
సార్. హ్మ్.
దాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని చాలా బాగా చేశారు.
సార్ అంటే కథ విషయం మరి మీరు ప్రస్తావించారు కాబట్టి నాకో డౌట్ సార్. మీరు కృష్ణ గారితో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది మీకు. క్లాస్‌మేట్స్ కూడా మీరు. అంటే కృష్ణ గారి అన్ని సినిమాలు చూసుంటారు మీరు. లేదా తెలిసుంటది కూడా మీకు. 'రౌడీ అన్నయ్య' అని చెప్పి కృష్ణ గారితో ఒక సినిమా ఉంది సార్. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు డైరెక్టర్. ఆ సినిమా కథ మన 'Athadu' సినిమా కథకి చాలా దగ్గరగా ఉంటది అనిపిస్తుంది.
అవునా,
మీరు ఆహ్, 'రౌడీ అన్నయ్య' సినిమా చూసారా సార్?
అది నేను చూడలేదు.
దాంట్లో 'రౌడీ అన్నయ్య'లో కృష్ణ గారు లాయరు. తను ఇచ్చిన ఒక తను హ్యాండిల్ చేసిన ఒక కేసు వల్ల ఒక కుటుంబానికి అన్యాయం జరగద్ది. అది తెలుసుకొని నిర్మలమ్మ ఇక్కడ ఉంటారనమాట. నిర్మలమ్మ ఇంటికొచ్చి ఆ కుటుంబం మొత్తానికి న్యాయం చేస్తారనమాట. ఆ ఊర్లో ఆ కుటుంబానికి ఏం సమస్యలున్నాయో అయన్నీ సాల్వ్ చేసి, నిర్మలమ్మ గారి మనవడు కాకపోయినా సరే, నువ్వు మనవడు కాకపోతే ఏమి నాకు అంత మంచి చేసావు అని చెప్పేసి క్లైమాక్స్ సీన్ సార్. సేమ్ మన 'అతడులో' కూడా తన వల్ల ఆ కుటుంబానికి నష్టం జరగద్ది కాబట్టి.
అదే వీటన్నిటికీ Mono English pictures వాళ్ళు వాళ్ళు ఒక దగ్గర ట్రీట్ చేసుకుంటారు, ఈయన ఇంకొక దగ్గర ట్రీట్ చేసుకుంటారు.
sir. సార్.
బట్ థ్రెడ్ మాత్రం ఒక ఇంగ్లీష్ పిక్చరు నావల్లో ఏదో దాన్ని బేస్ చేసుకుని చేశారు.
Sir. Sir and ఇప్పుడు ఈ rerelease విషయానికొస్తే నిన్న ప్రెస్ మీట్ జరిగింది సార్ మనకి. Two days back press meet జరిగింది. ఆ ప్రెస్ మీట్‌లో కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ గాని, ఏదైతే రెవెన్యూ ఉందో అదంతా కూడా Mahesh Babu ఫౌండేషన్‌కి వెళ్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. మీరు నిర్మాత. సో, ఇక్కడ వచ్చే రెవెన్యూ అటు పంపియడానికి కారణం ఏంటి సార్?
కారణం ఏమీ లేదు, దీని మీద మేమేదో లాభం వస్తుంది అనేది ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇది సినిమా బాగుంటుంది, డెఫినెట్గా బాగా సక్సెస్ అవ్వాలి.
సార్. సార్.
మేజర్గా ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఏమంటే rerelease చేస్తూ ఉంటే అదండి ఇదండి మీరు ఇవ్వాలండి, మాకు అవుట్లెట్ ఇచ్చేయండి, మేము కొనుక్కొని మేము చేస్తాం, ఇది చాలా చాలా ఆఫర్లు వచ్చినాయి.
ఓకే. సార్.
తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటే ఈ రెండేళ్ళు ఇట్లా ప్రయోగం చేసుకుంటూ వచ్చాం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రసరణ చేస్తున్న వాటి వీళ్ళందరూ కూడా మంచి ఉత్సాహవంతులు, యువకులు, ఆల్రెడీ కొన్ని సినిమాలు తీసి సక్సెస్ఫుల్గా అన్నారు, చరిత్ర కూడా బాగుంది.
సార్.
ఇవన్నీ కూడా చూసిన తర్వాత సరే ఇద్దాం లేదనుకొని అప్పుడు ఒక వాళ్ళతో డిస్కషన్లోనే చెప్పాం, ఇరవై ఏళ్ల క్రితం తీసిన సినిమా ఇది, అప్పటికిప్పటికే టెక్నాలజీ చాలా మారిపోయింది, మరి అప్పటికి నెగిటివ్ ఆ నెగిటివ్లు ఎలా ఉన్నాయో కూడా తెలియదు, మరి దీన్ని అప్గ్రేడ్ చేయాలి, ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ డాల్బీ సిస్టమ్లో అప్గ్రేడ్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా, చేసి చేస్తాము అండి టెక్నికల్గా అంటే ఓకే అన్నారు వాళ్ళు కూడా.
అవును. హ్మ్.
ప్రసాద్ ల్యాబ్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇందాక వచ్చింది అమ్మాయి, మా తమ్ముడు గారు అమ్మాయి ప్రియాంక, ప్రియాంక బాధ్యత తీసుకుంది.
ప్రియాంక. అవును సార్.
ప్రియాంకకి బాగా నాలెడ్జ్ చాలా ఉంది, అమెరికాలో సినిమా ఇండస్ట్రీ గురించి చాలా, అంటే అక్కడ తను మాస్టర్స్ చేయడానికి వెళ్ళి ఒక ఫోర్ ఇయర్స్ అక్కడ సినిమాస్లో వర్క్ చేసింది.
సార్.
కాబట్టి దానికి టెక్నాలజీ గురించి బాగా తెలుసు, బిజినెస్ గురించి బాగా తెలుసు, అన్నీ కూడా తెలుసు. దీన్ని మనం ఒక లాభం అనేది ఏంటి అనేది మనం చూడొద్దు, ఇందులో మనకు అక్కర్లేదు, లాభం కూడా ఏం అక్కర్లేదు, దీన్ని అద్భుతంగా చేయాలి అని అనుకున్న తర్వాత ఈ సూపర్ ఫోర్ కేకి చేయించాను, దానికి
హ్మ్. ఓకే. సౌండ్ కూడా డాల్బీకి చేంజ్ చేసినట్టున్నారు.
డాల్బీకి చేయించాం.
ఓకే.
దాని మూలంగా ఏమైపోయిందంటే ఇవాళ కొత్తగా ఇప్పుడు తీసిన సినిమాలాగానే ఉంటుంది మీకు, కలర్స్ కానీ ఇది కానీ ఎవ్రీథింగ్.
సార్, మీరు 'Athadu' సినిమాకి టెక్నికల్‌గా ఎన్ని హంగులు అద్దినా, అసలు బేసిక్‌గా దాని సోలే ఈ తరానికి సరిపోయేది. <chuckles> అంటే మీరు ఆ!
అది కూడా అన్నా నేను ఆయన, ఏమంటే ఇంకో పదేళ్ళ తర్వాత తీయాల్సిన సినిమా ఇవాళ తీస్తారు మీరు అన్న, ట్రెండ్ మార్చాలి కదండి మనం అన్నారు ఆయన.
<laughs> ఆ!
అందుకే చెప్పింది, మళ్ళీ మేము ఇంటర్ఫీర్ అయితే మళ్ళీ మాది ఓల్డ్ స్కూలు, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇట్లాగా ఉంటుంది, ఇది మీరు న్యూ ఇదిగా తీసుకున్నారు కాబట్టి మీరు ఎలా అనుకుంటున్నారో అలా చేయండి, మేము ఎవరు ఇన్వాల్వ్ కాము అని చెప్పి చెప్పాం.
సార్. సార్. హ్మ్. సార్, ఈ సినిమాని ఇప్పుడు rerelease చేస్తున్నాం అని చెప్పి Mahesh Babu గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి సార్?
ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
డెఫినెట్గా చాలా బాగుంటుంది ఇది.
హ్మ్.
అంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్, యంగర్ జనరేషను సినిమాలు టీవీలో చూశారు, ఈ సినిమా చాలాసార్లు చూశారు, కానీ ఆ బిగ్ స్క్రీన్లో చూడలే వీళ్ళు.
అవును. హ్మ్.
అందుకని దీన్ని ఒకసారి బిగ్ స్క్రీన్లో చూపించే అవకాశం ఇవ్వాలి, టెక్నికల్గా కూడా దీన్ని అప్గ్రేడ్ చేసి ఇవ్వాలి, ఇవాళ తీసిన సినిమాలాగా అనిపించాలి అనే ఆలోచనతో వచ్చి ఇవన్నీ కూడా చేస్తామండి, చేసి చేస్తాం, ఇందులో డబ్బుల గురించి కూడా మేము ఆలోచించట్లేదు, అది దాని గురించి కూడా ఆశించట్లేదు అని అంటే.
హ్మ్. హ్మ్. సార్. సార్.
తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ కూడా ట్రస్ట్కి జరిగితే ఓకే అండి అని చెప్పి, మేము నాకు కూడా ఏం అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
సార్.
అలాగే వచ్చేదానికి సద్వినియోగం కోసం మనం దీన్ని ఒక మంచి పని చేయాలనే ఆలోచన Mahesh Babu వాళ్ళు అనుకున్నందుకు డెఫినెట్గా మా సైడ్ నుంచి ఏం కావాలో మేము రెడీ చేయండి అని చెప్పి.
సార్. సార్ సార్ అంటే Mahesh Babu గారి ట్రస్ట్ ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను కాస్త Athadu నుంచి కాస్త డీవియేట్ అయ్యి ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను సార్. కృష్ణ గారిని మీరు చూశారు, చాలా సందర్భాల్లో ఇండస్ట్రీ మొత్తం ఉంటుంది, చాలా సందర్భాల్లో మీరే చెప్పారు ఇండస్ట్రీలో దేవుడు అంటే మనిషి ఎవరైనా ఉన్నారంటే కృష్ణ గారు అని చెప్పేసి. ఆయన కడుపును పుట్టిన బిడ్డ ఈరోజు నాలుగు వేల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించారు, కొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటున్నారు. అంటే ఒక మనిషి ఋషి అయితే ఎలా మారిపోతాడో అలాంటి మైండ్ సెట్తో ముందుకెళ్ళిపోతున్నారు. మీలాంటి పెద్దలందరూ ఎలాగో సపోర్ట్ చేయడానికి బ్యాక్ బోన్గా ఉంటూనే ఉన్నారు. సో Mahesh Babu గారి ప్రస్థానం అంటే Athadu సినిమా చేసినప్పుడు ఒక యంగ్స్టర్ని చూసుంటారు మీరు, ఈరోజు ఆయన జర్నీ శిఖరాగ్రంలో ఉంది. సో అలా ఆ Mahesh Babu ని ఈ Mahesh Babu ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
యాక్చువల్గా కృష్ణ గారు నేను క్లాస్మేట్స్ అని మీరు కూడా ప్రస్తావించారు కదా, మీ ఏలూరు కాలేజీలో క్లాస్మేట్స్.
సార్.
అప్పుడు ఇద్దరు కూడా కొంచెం అంటే కామ్గా క్వైట్గా ఉండేవాళ్ళందరూ ముందు బెంచీలో కూర్చోబెట్టి అల్లరి బెంచ్లో వెనక కూర్చో.
ఓకే.
ఆ విధంగా మీ ఇద్దరం పక్క పక్కన ఫస్ట్ బెంచ్లో కూర్చునేవాళ్ళం.
మీ ఇద్దరు రాముడు బుద్ధిమంతుడు.
ఇప్పుడు కూడా ఇద్దరు రాముడు బుద్ధిమంతుడు లాంటి వాళ్ళు ఇద్దరు కూడా అల్లరి చేయటం కానీ, గొడవలు చేయటం కానీ, ఏదో విజిల్ చేయటం కానీ, లేకపోతే అటెండెన్స్ అయిన తర్వాత మెల్లగా జారుకొని బయటకు పోవటం కానీ.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆ బ్యాచ్లు వేరు, అందుకని ఆ బ్యాచ్లు అందరూ వెనక కూర్చోబెట్టేవారు.
హ్మ్. ఓకే.
అందుకని పర్ఫెక్ట్గా క్లాస్కి రావటం, క్లాస్లో కూర్చోవడం, చెప్పిన పాఠం పూర్తిగా వినటం, క్లాస్ అయ్యే వరకు కూడా వెళ్లకుండా బయటకు ఏదో యూరిన్ వెళ్తారండి అదండి ఇదండి అని మాటలు కూడా లేకుండా అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళం అని చెప్పి అలాంటి వాళ్ళు ఒక ఆరు ఏడుగురు మందిని సెలెక్ట్ చేసుకొని మాకు ఇట్లా రెండు వరుసలాగా ఉండేవి.
హ్మ్. సార్. సార్.
ఒక వరుస బెంచీల్లో మేము ఉండేవాళ్ళం నలుగురు, ఇంకో వరుస బెంచ్లో ఇంకో నలుగురు, అట్లా చాలా పర్ఫెక్ట్గా చేసాం.
హ్మ్. ఓకే.
అప్పుడు అనేవాడు అనమాట ఆయన. ఆయనకి మొదట్లో కూడా ఆయనకు కూడా సినిమాకి అవ్వాలని లేదు, సినిమా యాక్టర్ అవ్వాలనే ఆలోచన అది కూడా ఏం లేదు.
సార్.
ఇప్పుడు కంటే చాలా అందంగా ఉండేవాడు, చాలా అసలు ముట్టుకుంటే మాసిపోతాడేమో అనేంత కలర్లో ఉండేవాడు.
ఓకే. హ్మ్.
మంచి జుట్టు, ఎక్సలెంట్ జుట్టు, నొక్కుడు జుట్టులాగా ఉండేది, అట్లా ఉండేవాడు.
సార్.
చాలా తక్కువ మాట్లాడేవాడు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చారు అక్కడికి. నాగేశ్వరరావు గారు అరవై సంవత్సరాల ఫంక్షన్
సార్.
వజ్రోత్సవం చేశారు ఆయన అరవై సినిమాలు రిలీజ్ అయిన తర్వాత.
హ్మ్.
అది వచ్చినప్పుడు మా ఏలూరు కాలేజీలో గెస్ట్గా వచ్చాడు.
ఓకే.
అందరూ వెళ్ళి కూర్చున్నారు. అయిన తర్వాత ఆయన మాట్లాడేసి మాట్లాడేశారు, అందరూ చప్పట్లు కొట్టాము. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయి sir autograph, sir autograph, sir autograph, రకరకాలుగా ఆటోగ్రాఫ్లు అయ్యేది చేశారు.
ఓకే.
చేసిన తర్వాత కృష్ణ గారికి ఆలోచన వచ్చింది, సినిమా యాక్టర్ అవ్వబట్టి కదా ఇంత క్రేజ్ వచ్చింది, ఇంత ఇది వచ్చింది, మనం కూడా ఎందుకు అవ్వకూడదు అనే ఆలోచన మొట్టమొదటిగా అక్కడికి వచ్చి ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
సినిమా యాక్టర్ అయితే బాగుంది, నాకు కూడా అవ్వాలి ఉంది అని.
హ్మ్.
ఇప్పటిగా నీ పర్సనాలిటీకి నీ అందరికీ డెఫినెట్గా మంచిగా ఇది అవుతుంది. ఆ టైంలోనే కొల్లేటి కాపురంని మన డైరెక్టర్ పేరేంటి తిలక్ గారు, తిలక్ గారు ఎడిటర్, మంచి ఎడిటర్ అయినా ఎడిటర్గా డైరెక్టర్ కూడా అయ్యాడు.
ఓకే. హ్మ్.
కొన్ని సినిమాలు చేశాడు, మంచి మంచి సినిమాలు చేశాడు.
హ్మ్. అవును. రైటరు చాలా రైటింగ్ కూడా చాలా బావుంటాయి ఆయన పాత సినిమాల్లో. అవును.
ఆయన చాలా మంచి సినిమాలు చేశాడు. ఉయ్యాల జంపాల ఇవన్నీ కూడా చాలా మంచి సినిమాలు చేశాడు.
అవును.
ఆయన ఒకసారి ఆ కొల్లేటి కాపురం రిలీజ్ సందర్భంగా ఏలూరు కాలేజీకి వచ్చాడు. ఆయన కూడా వచ్చినప్పుడు ఇది చూశాడు.
ఓకే. హ్మ్.
చూసిన తర్వాత పిలిచాడు. పిలిచి ఏంటి సినిమాలో యాక్ట్ చేస్తావా అంటే చేస్తానండి అని ఆయన పిలిచి అడిగాడు.
ఆయనే పిలిచాడు. ఓకే.
అంటే మంచి చూడటానికి చూడగానే అట్రాక్టివ్గా ఉంటాడు చాలా.
హ్మ్.
పిలిచి అడిగాడు, సినిమాలో ఇంట్రెస్ట్ ఉందంటే ఉందండి అన్నాడు. సరే అయితే ఇప్పుడు నా సినిమా అయిపోయింది, మళ్ళీ కొత్త సినిమా మొదలు పెట్టడానికి టైం పడుతుంది, నువ్వు నీ ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నావు కదా, నువ్వు చదువు పూర్తి చేసుకొని నువ్వు నాకు ఫోన్ చేయని నెంబర్ అయ్యని ఇచ్చాడు.
ఓకే.
ఇస్తే ఈయన తర్వాత చేశాడు, వచ్చేయమన్నాడు ఆయన. ఆయన వెళ్ళేటప్పటికి ఈయన సినిమా ఇంకా అప్పుడు కూడా రెడీ అవ్వాలి, అందుకని బయట ఏమన్నా ట్రయల్స్ ఉంటే చేసుకుంటూ ఉండు, నువ్వు నాటకాల్లో అనుభవం లేదు కాబట్టి నాటకాలు వేస్తూ ఉండు అని చెప్పి.
హ్మ్.
అప్పుడు శోభన్ బాబు గారు, కృష్ణ గారు, ఇంకా బ్యాచ్ ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ నాటకాలు చేసేవారు మెడ్రాస్లోనే.
సార్. క్రాంతి కుమార్ గారు కూడా మీ బ్యాచే అనుకుంటా కదా సార్?
క్రాంతి కుమార్ గారు కూడా మా క్రాంతి కుమార్ గారు మా బ్యాచ్. ఇప్పుడు విజయ్ విజయేంద్ర ప్రసాద్ గారు, రాజమౌళి గారు ఫాదర్, ఆయన మా బ్యాచ్.
సార్. ఫాదర్. హ్మ్. అవును.
తర్వాత ముఖర్జీ గారు అని ఒక ఆయన ప్రొడ్యూసర్, సమత ఆర్ట్స్ ప్రొడ్యూసర్ ఆయన, చటర్జీ గారు, వీళ్ళందరూ కూడా మా కాలేజీ వాళ్ళే.
సార్. సార్.
సరే అనుకున్నట్టుగా ముందు సక్సెస్ కాలేదు, యాక్టర్గా ఏమి పొజిషన్ రాలేదు. పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, కొత్త వాళ్ళు పెట్టి సినిమా తీస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగున్నాళ్ళు అప్లై చేసుకుంటే.
హ్మ్.
అంటే అప్పుడు ఈయన అప్లై చేశాడు.
హ్మ్.
దానికి ఇంటర్వ్యూకి పిలిచారు, చూసారు, సెలెక్ట్ చేశారు యూనివర్సిటీ.
తేనె మనసులా?
అలా యాక్టర్ అయ్యాడు. నేను బాగా ఆయన ఏదైనా రిలీజ్కి వస్తే, విజయవాడ వస్తే ఫోన్ చేసేవారు, నేను వెళ్ళి కలుస్తూ ఉండేవాడిని.
సార్.
తర్వాత మా బిజినెస్ కోసం నేను కోయంబత్తూరు వెళ్ళాల్సి వస్తూ ఉండేది. కోయంబత్తూరు తిరిగి వచ్చినప్పుడు మెడ్రాస్లో ఒక రోజు ఆగిపోయి నేను కృష్ణ గారిని కలుసుకొని అక్కడ ఆయన ఆ రోజంతా గడిపి ఆ రోజు రాత్రి మెయిల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. అలా చాలా మంచి సినిమాలు వస్తున్నాయి, ఇది వస్తాను అన్నీ చెప్పేవాడు, డెవలప్మెంట్ అయ్యేది.
సార్.
అలాంటి వ్యక్తి స్వయం శక్తితో వచ్చాడు. వెనక బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉండి ఇచ్చేసింది ఇది కాకుండా స్వయం శక్తితో వచ్చాడు. ఆ డుండుగేర్ సినిమాతోటి గూఢచారి వన్ వన్ సిక్స్ తోటి అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు.
ఇంకా అన్ని ప్రయోగాలు కదా సార్.
ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారిగా పదిహేను సినిమాలు పద్దెనిమిది వచ్చింది.
హ్మ్.
అక్కడి నుంచి అంత చేశాడు. ఇవన్నీ ఇప్పుడు Mahesh Babu కి వచ్చేటప్పటికి కృష్ణ గారి అబ్బాయి, బిగినింగ్లో అంతా కృష్ణ గారి అబ్బాయి కదా, లెగసీ ఉంది కదా, అది ఒకటి బాగా హెల్ప్ చేసింది.
ఆ లెగసీ అయితే ఉంది. ఆ లెగసీ అయితే ఉంది. హ్మ్. హ్మ్.
తర్వాత ఇతనికి బాగా ఇంట్రెస్ట్ అని చెప్పి యంగ్ హీరో చిన్నప్పటి నుంచి కూడా క్యారెక్టర్లు చేశాడు చేశాడు.
అవును.
మేము ముగ్గురు కలిపి ఒక సినిమా కూడా చేసాం. సినిమా పేరు గుర్తులేదు నాకు,
సార్.
బ్రదర్స్ లాగా చేసాం.
ఓకే.
అందులో కూడా ఫైట్స్ గీట్స్ ఇవన్నీ కూడా చేసాం.
హ్మ్.
అప్పుడు అనుకున్నాం Mahesh Babu కూడా చాలా పెద్ద యాక్టర్ అయిపోతాడు, కృష్ణ గారు లాగా పెద్ద యాక్టర్ అవుతాడు అని ఊహించాం.
హ్మ్.
అందుకంటే కూడా ఎక్కువగా.